Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం రోలు కానీ మిక్సీ కానీ పని లేకుండా అప్పటికప్పుడు మనం టమాటాలతో చట్నీ తయారు చేసుకోవచ్చు. మిక్సీ పాడైనప్పుడు కానీ లేదంటే కరెంటు పోయినప్పుడు మనకి చట్నీ కావాలని అప్పటికప్పుడు అనుకుంటూ ఉంటాం. ఏ చట్నీ చేయాలా అనేది తోచనప్పుడు ఇలాగ టమాటాలతో సింపుల్గా తయారు చేసేసుకోండి. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకుంటున్నాను. ఈ టమాటాలు మనం తీసుకునేటప్పుడు చెక్ చేసుకొని తీసుకోవాలి. మనకి ఏదైనా పురుగుల్లా కనిపించినట్లయితే టమాటాల పైన మచ్చలు మచ్చలుగా ఉంటాయి. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్నాయి తీసుకున్నాను చూసి. ఇప్పుడు పైన 4 భాగాల కింద పైన లేయర్ వరకే కట్ చేసుకోండి. ఇలాగే మొత్తం అన్నింటినీ కూడా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం చూడండి, మనం మొత్తం అన్నింటినీ కూడా ముందు ఘాట్లు పెట్టేసుకొని అలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టేసుకోండి. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత మనం ఇడ్లీ తయారు చేసుకునే పాత్రను దాని మీద పెట్టేసుకొని టమాటాలన్నింటినీ కూడా దాని మీద పెట్టేసుకోవాలి. మనం ఎన్ని టమాటాలు తీసుకోవాలనుకుంటున్నామో అన్నీ దానిపైన ఒకేసారి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూడాలి, ఉడికే లేదో చెక్ చేసుకోవాలి. ఉడికినట్లయితే మనకి పైన ఉన్న లేయర్ అంతా కూడా సెపరేట్ అయిపోద్ది. ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, పైన మనకి లేయర్ అంతా సెపరేట్ అయిపోయింది కదా, అంటే మనకి టమాటాలన్నీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ టమాటాలన్నింటినీ కూడా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత టమాటాల పైన ఉన్న తొక్కంతా కూడా సెపరేట్ చేసుకోండి. తొక్కలన్నీ ఒక బౌల్లో, టమాటాలన్నీ ఒక బౌల్లో వేసేసుకోండి. ఒకవేళ ఎవరికైనా టమాటాల్లో పుచ్చులు ఉన్నాయేమో అని అనుమానంగా అనిపించినట్లయితే మనం టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని చూడండి, ఇలాగ విడదీసుకొని పురుగులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని బౌల్లో వేసేసుకోండి. ఇలాగా మొత్తం అన్నీ కూడా పైన తొక్కలన్నీ తీసేసుకొని వేసుకోండి. ఈ తొక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు వీటిలో మనం ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. మనకి టమాటా తొక్కల్లో నుంచి కూడా రసం ఉంటుంది కాబట్టి ఈ నీళ్ళల్లో పాటు గట్టిగా పిసికేసుకున్నట్లయితే దాని రసం కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ మనం టమాటాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ టమాటాలని మనం మ్యాషర్ ఉంటే మ్యాషర్తో గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి టమాటాలన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. ఒకవేళ మ్యాషర్ లేదు అనుకునే వాళ్ళు ఉంటే చేత్తో అయినా కూడా టమాటాలని జ్యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఉడికించాము కాబట్టి మెత్తగానే ఉంటాయి. లేదంటే ఏదైనా గరిటె కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా చేసుకోండి. ఇప్పుడు ఇలాగ మనం టమాటా జ్యూస్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పైన ఉన్న భాగం అంతా కూడా మనకి మిగిలిపోద్ది. దాన్ని గట్టిగా పిండేసుకొని తీసేసుకోవాలి.
ఇలా పిండేసుకొని మొత్తం అన్నీ తీసేసుకొని మనకి జ్యూస్ అనేది ఇలా ఉండాలి. ఒకసారి చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం తొక్కలు కూడా గట్టిగా పిండేసుకొని మనం రసం తీసుకున్నాం కదా, ఆ తొక్కలను కూడా పిండేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది కూడా జ్యూస్ మిగిలింది కదా, కాకపోతే ఇది కొంచెం పలచగా ఉంటుంది, దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఒక 10 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఆవాలు 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత మినప్పప్పు 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ మనం జీలకర్ర 1 స్పూన్ వేసుకోండి. శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. పచ్చిమిరపకాయలో నుంచి మనకి ఫ్లేవర్ అంతా దిగే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ వేసుకొని దీన్ని కూడా వేయించేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీనిలో మనం ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదు, ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అన్నింటినీ కూడా బాగా వేపేసుకోండి. ఇవి మొత్తం ఇలా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఆల్రెడీ మనం టమాటా జ్యూస్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకోండి. నెక్స్ట్ తర్వాత మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ప్లేస్లో టమాటాలతో మనం వాటర్ తీసుకున్నాం కాబట్టి దాన్ని కూడా వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా పులుపు తినాలనుకునే వాళ్ళు ఉంటే చిన్న చింతపండు రసాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం వేసినప్పుడు పలచగా ఉన్నది చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ చట్నీ అనేది మనకి ఇడ్లీ, దోశ, చపాతీలోకి అయితే కర్రీలాగా కూడా బాగానే ఉంటుంది. ఇడ్లీ దోశకు కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.